హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మా అమ్మాయి వాళ్ళు సోఫా క్లీన్ చేయించడానికి ఏదో కంపెనీ వాళ్ళని పిలిపించారు. అతనైతే సోఫా క్లీన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, హిందీ ఆయన. చూడండి ఎలా చేస్తున్నాడో. పిల్లలైతే బబ్బులు గమ్లు అవి ఇవి తిని కొంచెం అక్కడక్కడ రెండు దగ్గరలు అంటించున్నారు ఫ్రెండ్స్. అవి అయితే పోవంట. పోవాలని చేస్తే ఎక్కువ ప్రెషర్ పెట్టి అది క్లాత్ చినిగిపోద్దని చెప్తున్నాడు ఆయన. అదైతే సౌండ్ చెవులు పగిలిపోతున్నాయి ఫ్రెండ్స్, అందుకే నేను మ్యూట్ చేసేసాను అసలు. అది సంగతి, లేకపోతే చెవులు గొయ్యి అని రచ్చ రచ్చగా ఉన్నింది. అందుకనే వాయిస్ ఓవర్ వస్తుంది ఫ్రెండ్స్. అసలు చేసినట్టే అనిపించలేదు కానీ కొంచెం తడి తడిగా ఉండింది. ఒక సాయంత్రం దాకా, మరుసటి రోజు ఉదయం దాకా కూడా చల్లగా ఉండింది అది. అంటే కొంచెం డ్రయర్లో వేసాక బట్టలు తీస్తే ఎలా ఉంటుంది అలా ఉన్నిందనమాట. ఆయన అయితే హిందీ ఆయన కదా, ఏమన్నా మాట్లాడిస్తా ఉన్నా కూడా తెగ సిగ్గుపడిపోతున్నాడు. ఎంతో కానీ బాగా క్లీన్ చేయించిపోయాడు ఫ్రెండ్స్ హ్యాపీగా. ఎంత దుమ్ము రేగిందంటే అసలు. అవన్నీ వేయమని చెప్పాడు టీవీ మీద వాటి మీద బెడ్షీట్లు అవి అన్నీ బెడ్షీట్లు కప్పాము. తర్వాత దుమ్ము రేగింది చేసేటప్పుడైతే. మీకు కనిపిస్తుంది అనుకుంటా మూడు భాగాలు వీడియోలో చూడండి. అదంతా పైపు లోపలికి వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోయి ఆ డ్రమ్ములోకి ఒక భాగంలో ఒక పార్ట్లో పడిపోద్ది అనమాట. అదంతా చూపించాడు మళ్ళీ. సరేలే అని ఈయన బాగా క్లీన్ చేసేసి వెళ్ళాక ఎట్టున్నాయి అట్లా దివానా కమ్ బెడ్, సోఫా కమ్ బెడ్ అన్నీ అనమాట. సోఫా మళ్ళీ అక్కడ అటు సైడు దివానా లాగా, మళ్ళీ వెనక ఇంకో దగ్గర ఉంది, అది చేయించలే క్లీనింగ్. ఆయన అడిగితే ఇది కూడా చేస్తారా అని, లేదమ్మా అది మళ్ళీ మీరు అంటే కంపెనీ కదా, మళ్ళీ మీరు చెప్తే బుక్ చేసుకుంటే అప్పుడు వస్తాము అని చెప్పాడు. సరేలయ్యా అదే చేసేసిపో అని చెప్పింది మా అమ్మాయి. ఆయన అంతా క్లీన్ చేసి ఇచ్చిపోయాక మామూలుగా అయితే అది ఇప్పుడు ఎలా వేస్తున్నాయో అలానే ఉన్నాయన్నమాట. కానీ ఆయన చేసి చెల్లిన తర్వాత ఇంకా అత్తా కోడలు ఇద్దరూ చేరి ఎలా నెట్టుకుంటుంటారంటే ఇటు పెడదామా అటు పెడదామా, ఈ పక్క బాగాలేదు ఆ పక్క బాగాలేదు. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు నెట్టుకుంటానే ఉన్నారు, ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి. అవి తీరా చూస్తే ఎక్కడ వేసినారో అట్లాగే వేసారు మళ్ళీ. అంత టైం వేస్ట్ చేశారనమాట వాళ్ళు.
మా అమ్మాయి అయితే నిన్ననే ఫ్యాన్ కూడా తుడిసాను అన్నీ, ఇప్పుడు మళ్ళీ అంతా దుమ్ము నిండిపోయింది, అంతా క్లీన్ చేసుకోవాలి నేనని పాపం. ఇంక ఈరోజు సండే అనమాట, ఖాళీగా ఉంది కాబట్టి ఇంకా సరిపోయింది ఆ రోజంతా పనితోటి. అదే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వాళ్ళిద్దరు అత్తా కోడళ్ళు నెట్టుకుంటా ఉంటారు సోఫాలు. అది చూడండి దుమ్ము ఎలా లేస్తుందో, చూస్తున్నారు కదా, కనిపిస్తుంది బాగా. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, ఇప్పటికే లెంగ్త్ ఎక్కువ అయిపోయింది కదా వీడియో. ఆయన ఫస్ట్ ఈరోజు అయితే క్లీన్ చేసేసి వెళ్ళిపోతాడు సోఫాలు. ఇంకా వీళ్ళైతే ఆ సోఫాని ఇటు ఈ దివానా అటు మార్చుకోవడే పని అత్త కోడళ్ళు ఇద్దరు. నేను కూడా అంతే ఫ్రెండ్స్. అదిగో చూడండి బబ్బులు గమ్ పూసారు కదా, అది పోలేదన్నమాట. అది పోవాలంటే క్లాత్ చినిగిపోద్దమ్మా అని చెప్పాడు ఆయన, అందుకనే ఇంక వదిలేసాడనమాట. ఈ పిల్లలు తింటారు కదా బబ్బులు గమ్ములు, అవి అంటుకుపోయాయి. అది తీస్తుంటే పల దుమ్ము చూడండి. నేనైతే అసలు వీడియో కూడా తీయలేకపోయాను ఫ్రెండ్స్, మా అమ్మాయి చేతే తీపిచ్చాను. నేను బయటకు వెళ్ళిపోయా, ఎందుకంటే డస్ట్ అలర్జీ ఉంది నాకు ఆల్రెడీ. దుమ్ము చూడండి ఎట్టొస్తుందో, నీళ్ళతోటే క్లీన్ చేస్తున్నాను అనమాట, సర్ఫ్ నీళ్ళతోటి. దుమ్ము రేగుతుంది పైకి.